స్వామి శరణం. శబరిమలలో పంబ నుంచి సన్నిధానం వరకు డోలీ ఛార్జీలు ఇకపై పెరగనున్నాయి. పంబ నుంచి సన్నిధానానికి భక్తులను తీసుకువెళ్ళి రావడానికి డోలీలు పనిచేస్తున్నాయి. ప్రస్తుతం మనిషికి 3250 రూపాయలు వసూలు చేస్తున్నారు. ఈ ఛార్జీలను పెంచడానికి దేవస్వం బోర్డు నిర్ణయించింది. నిర్ణయించిన రేట్ల కన్నా ఎక్కువ డబ్బులు డిమాండ్ చేస్తున్న ఆరోపణలు రావడంతో ప్రీపెయిడ్ డోలీ వ్యవస్థను అమలు చేయబోతున్నారు. ఇకపై భక్తుల బరువును బట్టి ఛార్జీలు ఉంటాయి. 80 కిలోల బరువు ఉన్న వారికి 4250 రూపాయలు, 100 కిలోల బరువు ఉన్న వారికి 5250 రూపాయలు, 100 కిలో పైన బరువు ఉన్న వారికి 6250 రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. అంటే ఛార్జీలు మనిషికి 1000 రూపాయల నుండి 3000 వరకు పెరగబోతున్నాయి. ఇందులో నుంచి ఒకవైపు డోలీ ఛార్జీలు 250 రూపాయలు దేవస్వం బోర్డుకు ఆదాయంగా లభిస్తుంది. సన్నిధానంలో ఉన్న SBI ATM counter వద్ద, నీలిమలలో ఉన్న కార్డియాలజీ సెంటర్ వద్ద, అలాగే పంబలో 3 టికెట్ కౌంటర్లను ప్రారంభించబోతున్నారు. టికెట్లను మీరు ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోవచ్చు. పంపా సన్నిధానం మధ్య ట్రెక్కింగ్ దారిలో నడవలేని స్థితిలో ఉన్న యాత్రికులను డోలీలు మోస్తూ sabarimala చేరుస్తారు. ముఖ్యంగా వృద్ధులు, దివ్యాంగులు, అనారోగ్యంతో ఉన్న యాత్రికులు ఈ డోలీ సేవను ఎక్కువగా వినియోగించుకుంటున్నారు. యాత్రికులను sabarimala తీసుకెళ్లేందుకు 2 వెదురు కర్రలపై అమర్చిన డోలీ అనే కుర్చీ ఉపయోగిస్తారు. ఒక్కో డోలీని నలుగురు కార్మికులు మోస్తారు. 5 కిలోమీటర్ల దూరం ఉండే ఈ ప్రయాణానికి దాదాపు 90 నిమిషాల సమయం పడుతుంది. ఇక బోర్డు వద్ద దాదాపు 1532 మంది డోలీ కార్మికులుగా నమోదు చేసుకోగా మొత్తం 308 డోలీలు ఉన్నాయి. స్వామి శరణం.